ప్రశాంత్ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం మనకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనేది కాన్సెప్ట్ కాబట్టి అధ్యక్ష రెండు లక్షల డెబ్బై వేల మందికి రిప్రజెంటేట్ చేస్తున్న కోవూరు నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేని కాబట్టి ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అడగడం జరిగింది అధ్యక్ష కానీ గత ప్రభుత్వంలో మనము కొవూరు నియోజకవర్గంలో ఏ అయితే మనము స్థలాలు ఇచ్చినామో ఇల్లు కట్టుకోవడం చేయమని చెప్పి ఇచ్చినామో అన్నీ కూడా ఒక్కటి కూడా ఉపయోగపడకుండా అన్ని సగంలోనే ఆగిపోయిన దానివల్ల ఒక నిమిషం అధ్యక్ష అందుకనే అధ్యక్ష మేము యాక్చువల్గా ఇప్పుడు రుడాల్లో ఉన్నాం కాబట్టి మాకు డెల్టా ఏరియా కాబట్టి చాలా తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి గవర్నమెంట్ స్థలము నుడాలో ఉన్నాం కాబట్టి టిడ్కో హౌసెస్ ఏమన్నా మాకు ఇవ్వగలరా మాకు కోవూరు మండలంలో పడుగుపాడ ప్రాంతంలో హౌసింగ్కి అనుకూలమైన ప్రభుత్వ భూమి ఉంది బుచ్చిరెడ్డిపాలెంలో మున్సిపాలిటీ పరిధిలో కొంత ప్రభుత్వ భూమి ఉంది విడవలూరు మండలంలో చౌకచర్ల పంచాయతీలో తుమ్మగుంట వద్ద ఐదు ఎకరాలు భూమి ఉంది మండలంలో చంద్రశేఖరపురం వద్ద కూడా ప్రభుత్వ భూమి ఉంది కానీ మా మా మాకు ఎన్రోల్ చేసిన నియోజకవర్గంలో ఎనిమిది వేల ఆరు వందల అరవై మందికి ఇల్లు ఎన్రోల్ చేసిన అధ్యక్ష అందులో పీసీలు ఐదు వేలకి ఇష్యూ చేశారు అధ్యక్ష అండి రాజీవ్ స్వగృహ దయచేసి మన్నించండి రాజీవ్ స్వగృహ దీనికి మంత్రి గారు కూడా ఉండరు సమాధానం మాకు సరిగా లేదు కాబట్టి హౌసెస్ ఏమన్నా అని అడుగుతున్నాను అధ్యక్ష మంత్రి గారిని ధన్యవాదాలు అధ్యక్ష Madre